అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే పంతొమ్మిదో తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి ఒక భయంకరమైనటువంటి నిజమైతే బయటపడబోతుంది. అలానే వినకూడని వార్తలు కూడా వినబోతున్నారు. ఖచ్చితంగా మేషరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోను మాత్రం చూడండి. మేషరాశి వారు ఎలాంటి భయంకరమైన వార్తలు వినబోతున్నారు, ఈ ఏ సమయంలో వినబోతున్నారు, మేషరాశి వారికి అసలు గోచారం ప్రస్తుతం ఎలా నడుస్తుంది అన్నటువంటి అంశాలను ఈ వీడియోలో స్పష్టంగా మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళితే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారు చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. చాలా అంటే చాలా గొప్ప పట్టుదలతో ఉంటారు ఈ వ్యక్తులు. చాలా మంచి పట్టుదలతో ముందుకు సాగిపోతారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఓర్పు, సహనం కూడా అధికంగానే ఉంటాయి. దానితో పాటుగా వీరు అంటే ఎంతటి ఓర్పు సహనం ఉంటుందో అంతటికి మించినటువంటి కోపం కూడా ఉంటుంది, మొండితనం కూడా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంటుంది కనుక ఈ రాశి వారికి కోపం, మొండితనం, అలానే ప్రేమ ఏదైనా ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా వీరు పరోక్ష పరోక్ష మాటలు నమ్ముతారు. వీరు చాలా తెలివి ఉంటుంది, కానీ ఆ తెలివితేటల్ని మాత్రం మీరు పనిలో చూపించలేరు. ఆ విషయంలో నిర్ణయాలు తీసుకొని వీరి ఈ యొక్క అంటూ వీరి సొంతంగా వీరికి సమస్యను కొని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా సకాలంలో వాటిని వినియోగించుకోకపోవడం వల్ల కూడా సమస్యలు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. కనుక మనం తెలివితేటలు కాస్తంత సకాలంలో వీరికి వినియోగించుకుంటే ఇక మంచి ఫలితాలు అనేటివి ఉంటాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మేషరాశి వ్యక్తులు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి అయినా సరే, సమస్యలు తొలగించుకోవడానికైనా సరే మీరు కాస్త ప్రశాంతంగా ఆలోచించడం మంచిది అని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా ఆలోచించుకుంటే మాత్రం మంచి ఫలితాలు అయితే అనేటివి ఉంటాయి. ప్రశాంతమైనటువంటి ఆలోచించడం మంచిదని చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా ఆలోచిస్తేనే మీకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలోనే కొన్ని రకాలైనటువంటి ఆగిపోయిన పనులన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఆగిపోయిన పనులు ఈ సమయంలో ముందుకు రాబోతున్నాయి. అలానే ఏదైతే పనిని మొదలుపెట్టి మీరు మధ్యలో ఆపివేసి ఉన్నారో ఆ పని కూడా ఈ సమయంలోనే ముందుకు రాబోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుతంగా వీరికి నడుస్తున్నటువంటి సమయం చాలా బాగుండటం వలన అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కానీ కొంతమంది మేషరాశి వ్యక్తులకి మాత్రం కొన్ని భయంకరమైనటువంటి నిజాలు తెలవడం వలన వీరు చాలా బాధపడడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని విషయాలలో వీరు దారుణంగా మోసపోతూ ఉంటారు కూడా. అయితే వీరికి తెలియకుండానే వీరి చుట్టూ చాలామంది రహస్య శత్రువులు ఉంటారు. వీరు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటి అంటే మీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తులలో ఎవరు మీ మంచిని కోరుతూ ఉన్నారు, ఎవరు మీ పైన కక్షను కడుతున్నారు, ఎవరు మీ మంచిని కోరే వ్యక్తులు, ఎవరు మీ చెడు కోరే వ్యక్తులు అనేటువంటి దానిపైన కూడా పూర్తి అవగాహనను కూడా మీరు పొంది ఉంటే గనక మీకు సమస్యలు అనేటివి ఉండవు అని చెప్పుకోవచ్చు. పూర్తి అవగాహన అనేది మీకు ఉంటే ఇక మీకు జీవితంలో కష్టాలు కూడా ఉండవు, దరిద్రాలు కూడా ఉండవు, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఘోరమైనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే సమస్యలు అయినా సరే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మీకు సంపద లభిస్తుంది. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. అయితే మీకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలి. నవగ్రహాల పూజ చాలా మేలు చే మేలు చేస్తుంది. పరమేశ్వరుని ఆరాధన మేలు చేస్తుంది. ఇంకా అయితే మిమ్మల్ని ఎవరినో దారుణంగా మోసం చేయబోతున్నారంటే మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే మీ యొక్క చుట్టూ ఉంటేనే ఉంటారు, మీతో మంచిగానే మాట్లాడుతూ ఉంటారు. కానీ వారు మీ యొక్క చెడు కోరే వ్యక్తులని కూడా గుర్తుపెట్టుకోండి. అది ఎలా అంటే మీరు ఎదుగుతూ ఉంటే చూడలేరు, సమాజంలో మీకు మంచి పేరు ఉంటే చూడలేరు. అలాంటి ఒక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తుల గురించి ఈ సమయంలోనే నిజం బయటపడుతుంది. ఇక మీరు చాలా బాధపడుతూ ఉంటారు. ఎంతో నమ్మినటువంటి వ్యక్తులు ఇలా నమ్మక ద్రోహం చేశారా అని ఇక మీ యొక్క బాధకి అంతులు లేకుండా పోతాయి, అవధులు లేకుండా పోతూ ఉంటాయి. అయితే మీ మీరు పడుతున్నటువంటి బాధ కన్నా కూడా ఇక ఎలా జాగ్రత్తగా ఉండాలో కూడా అనేటువంటి దానిపైన పూర్తి అవగాహన అనేది మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. మీరు పూర్తి అవగాహనతోనే ఉండండి. అప్పుడే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ జీవితంలోని మీరు పడుతున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలోని అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోవాలి అంటే మీకు పరమేశ్వరుడి ఆరాధన మేలు చేస్తుంది. అయితే మీరు ఈ సమయంలో అయితే కార్యసాధనకు మరింత శ్రమించవలసి ఉంటుంది.
ఓర్పుతో పనిచేయండి. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అనుమానాలకు ఎక్కడా కూడా తావివ్వవద్దు. ప్రయత్నాలు, సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు అంటే ముఖ్య కీలకమైనటువంటి విధులను కూడా వీరు ఈ సమయంలోనే అంటే మీ యొక్క విధులను మీరు సక్రమంగా బాధ్యతవంతంగా కూడా పూర్తి చేస్తారు. పనులు అస్తవ్యస్తంగా సాగిపోతూ ఉంటాయి. నోటీసులు కొన్ని అందుకుంటూ ఉంటారు. అయితే ఒక మేషరాశి వారికి అయితే ఈ సమయంలో కొన్ని భయంకరమైనటువంటి నిజాలు కూడా బయటపడడం వల్ల వీరు జీవిత పరంగా కూడా ఎక్కడైనా కుటుంబ పరంగానైనా సరే కొన్ని రకాల అంటే మీకు రక్త సంబంధికులైనా సరే కొన్ని సమస్యలను మీరు అంటే ఎదుర్కోవడం వల్ల ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేటువంటి అవగాహన కూడా మీకు తెలుస్తుంది. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలోనైనా సరే ఎవరికైనా డబ్బును అప్పు ఇచ్చేటప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీరు జీవితంలోనే చాలా అంటే చాలా మంచి పొజిషన్లకి వెళ్ళగలుగుతారు. కానీ మీ డబ్బుని ఎక్కడగా వృధాగా ఖర్చు చేయకుండా జాగ్రత్తగా డబ్బుని ఖర్చు చేస్తే మంచిది అని చెప్పుకోవచ్చు. డబ్బును వృధాగా ఖర్చు చేయడం వల్ల అనేక రకాల సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఇక మే అంటే మీ విధమైనటువంటి రహస్యాలు బయటపడతాయి. మిమ్మల్ని కొంతమంది ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో దాని దల్లంగా మోసం చేయడం వలన ఇక మీరు మోసపోయామన్నటువంటి బాధనైతే ఎక్కువగా మీలో చాలామందికి ఉంటుంది. కానీ ఇటువంటి నుండైనా సరే ఎవరితో ఎలా ఉండాలి, ఎక్కడ ఎలా ఉండాలి అనేటువంటి దానిని మీరు పూర్తి అవగాహన చేసుకోవాలి. లేదంటే మీరు మళ్ళీ మళ్ళీ కూడా మోసపోవాల్సి వస్తుంది. ఇక డబ్బులు మొండి బకాయిలు కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సమయంలోనే వసూలు అవుతాయని చెప్పుకోవచ్చు. మొండి బాకీలు కానీ ఈ సమయంలో జరుగుతుంది ఈ సమయంలో ఇవ్వడం. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రస్తుతం అయితే గోచార విషయంలో చూసుకున్నా అలానే గోచార ఫలితాల విషయంలో చూసుకున్నా కూడా బాగుంటుంది. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం అనేది లభిస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఈ సమయంలోనే తప్పకుండా లభిస్తుంది. ఇక మీ యొక్క సమస్యలను కూడా అన్నీ తీరిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఇక ముంచి మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే ఈ రాశివారు ఇన్ని రోజులు కష్టాలు అనుభవించినారు కాబట్టి ఈ యొక్క మీ యొక్క కష్టాలన్నీ కూడా ఇప్పటికీ పూర్తయిపోతున్నాయి. మీ జీవితంలో ఒక్కసారిగా చేంజ్ అనేది రాబోతుంది. మీ జీవితం సెటిల్ కూటలుగా మారిపోతుంది. ఈ యొక్క రాశివారు ముందు పెట్టుకోండి. ఈ యొక్క రాశివారు సంబంధించినటువంటి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి రాబోయే రోజులలో ఎంతో అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. అయిపోయిందా?
డబ్బుకు సంబంధించిన అన్ని పనులు కూడా ప్రశ్నలు మొదలయ్యే మేషరాశి వారికి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే మీకు ఏవైనా సరే వ్యాపారంలో సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా, స్థలాల సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెళ్ళి కాని వారికి వివాహం అయితే ప్రతిపాదన వస్తాయి. అంటే పెళ్ళైన వారికి జీవితంలో ఆనందం అయితే ఉంటుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా కూడా ఉంటారు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక మీ జీవితంలో ఊహించని సమయాలలోని కూడా మంచిగా సం అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ప్రతి పనిలో కూడా అదృష్టం అనేది బాగా కలిసి వస్తూ ఉంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.